ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువు నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ గ్రంథములోని మాటలు ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము దేవుని యొక్క కుమారులుగా కుమార్తెలుగా జీవిస్తున్న మనందరికీ ఎన్నో సమస్యలు ఈ లోకంలో సంభవిస్తూ ఉంటాయి. వాటన్నిటిని మనము ఆలోచించకుండా పరిశుద్ధ గ్రంథంలో యేసయ్య మనకి ఏదైతే బోధించిండో దానిని మనం అనుసరించగలిగితే ఈ లోకం ఎప్పటికి ఉండదు. ఆయనతో కలిసి ఉండే భాగ్యం మనకు దొరుకుతుంది. ఆయన రాజ్యంలో ప్రవేశించే యోగ్యత మనం సంపాదించుకుంటాం. అందుకే మత్తయి పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త 10వ అధ్యాయము 22వ వచనంలో ఒక మాట ఉన్నది. మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు తన యందు విశ్వాసం ఉంచిన వారిని తనను వెంబడిస్తూ యేసు ప్రభు ఎక్కడికి వెళ్తారో అక్కడికి తనను వెంబడిస్తున్న శిష్యులకును ఆయన చెప్పిన మాట ఏంటిదంటే, నా నామము నిమిత్తము మీరు అందరి చేత ద్వేషింపబడతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు ప్రపంచంలో ఉన్నటువంటి, ఇప్పుడు మనం భారతదేశంలో నివసిస్తూ ఉన్నాం. ప్రపంచ దేశాలు కూడా కొన్ని ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు నమ్మిన బిడ్డలు అంటే వారికి ద్వేషమే, వారు సహించలేరు, ఓర్చుకోలేరు. ఎందుకో వారి మనసుకు తెలుసు అది. ఎందుకు యేసు ప్రభువుని గురించి మాట్లాడుతున్నప్పుడు ఎవరికి మనం అన్యాయం చేయకపోయినా, ఎవరిని మనం ద్వేషించకపోయినా, ఎవరిని మనం అవమానపరచకపోయినా మరి ఎందుకు మన ద్వేషిస్తా ఉన్నారు అంటే యేసు ప్రభు ముందే చెప్పిండు, నా నామము నిమిత్తము అనగా నా యందు విశ్వాసముంచి నా మార్గములో నడుస్తున్న మీరందరూ కూడా మనుషులందరి చేత మీరు ద్వేషింపబడతా ఉంటారు అని యేసు ప్రభు ముందే చెప్పిండు. అదే ఈనాడు యేసు ప్రభు లోకంలో ఉన్నప్పుడు అదే జరిగింది. యేసు ప్రభు ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత ఆయన ఆరోహణుడై పరలోకానికి వెళ్ళాడు. ఆ తర్వాత శిష్యులు క్రీస్తు నామమును ప్రకటిస్తూ ఉంటే అనేక మంది ఆయన్ని ద్వేషించారు, వారిని ద్వేషించారు. క్రీస్తును ద్వేషిస్తూ ఉన్నారు, క్రీస్తును గురించి మాట్లాడే వారిని ద్వేషిస్తూ ఉన్నారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ద్వేషం అనేది పెరిగిపోయింది తప్ప అది తగ్గుటలేదు. ఈ దినాల్లో ఇంకా విపరీతం అయిపోయింది. అంటే మనం నీతిగా జీవిస్తున్నాం, ఎవరికి మన వల్ల నష్టం లేదు, మరి ఎందుకు ద్వేషిస్తా ఉన్నారు అంటే వారు అసూయ చేత. అందుకే యేసు ప్రభువును ఆనాడు ఎందుకయ్యా యూదులు అప్పగించారంటే అసూయ చేత ఆయనను అప్పగించారు. ఈనాడు ప్రపంచంలో అనేక మంది అసూయ చేత దేవుని బిడ్డల్లో కొందరు దానికి ఉన్నారు. మరి దేవుని బిడ్డలు కాని అన్యజనులు మనల్ని ద్వేషిస్తూ ఉన్నారు. మనం క్రీస్తు నామములో నీతిమంతులుగా జీవిస్తుంటే వారికి వచ్చే నష్టం ఏమి లేదు కదా, మరి ఎందుకు ద్వేషిస్తూ ఉన్నారు అనే బాధ, వేదన, దుఃఖము మన జీవితంలో కలుగుతుండొచ్చు. కానీ అవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోకుండా యేసయ్య ఆనాడు ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన చెప్పిన మాట ఈనాడు నెరవేర్చబడుతుంది కనుక మీరందరి చేత ద్వేషింపబడతారు నా నామం నిమిత్తమని ఆ యేసయ్య చెప్పిండు కనుక మనము ద్వేషింపబడుతున్నప్పుడు ప్రభు సన్నిధిలో మనం ప్రార్థించాలి, ప్రభు సన్నిధిలో మనం మొరపెట్టాలి. క్రీస్తునందు ద్వేషింపబడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరి కోసము ఆయన సన్నిధిలో విజ్ఞాపన చేయాలి. మనము ద్వేషింపబడుతున్నప్పటికీ మనం ద్వేషించకుండా మన జీవితాన్ని మనము క్రీస్తుకు నమ్మకస్తులమై ఉండాలి. ఎందుకంటే ఈ లోకంలో ఎప్పుడు మనం జీవించము. ఈ యొక్క లోకము మనకి శాశ్వతమైనది కాదు. ఈ లోకములో మనము ఎల్లప్పుడూ బ్రతకము.
యేసు ప్రభు అన్నట్లుగా నా రాజ్యం వేరు, మీ రాజ్యం వేరు అన్నాడు. కనుక ఆయన రాజ్యం పరలోకము, మనం పరలోక సంబంధులం, పరలోక రాజ్యంలో ప్రవేశించేవారం. కనుక అందుకే మనం ద్వేషించినప్పటికీ మనము ద్వేషించకుండా ప్రభువుకు నమ్మకమైన వారిగా మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. మనను ద్వేషించే వారు ఒక దినమున చనిపోవాల్సిందే, మనము చనిపోవాల్సిందే. మనల్ని హింసించేవారు చనిపోవాల్సిందే, మనం చనిపోవాల్సిందే. వారు హింసించి చంపుతారు, ఈరోజు మనం చనిపోతాం, ఒకరోజు వారు చనిపోతారు. మనము యేసయ్య రాజ్యంలో పరలోకంలో ప్రవేశిస్తాం. వారు ఆ పరలోక రాజ్యంలో రాలేరు. వారికి నాశనకరమైన స్థలం ఉన్నది, వారు ఆ స్థలానికి వెళ్తారు. ఆ తర్వాత వాళ్ళకి తెలుస్తుంది. అందుకే మనము బలహీనం కావద్దని, మనము కూడా వారు ద్వేషిస్తూ ఉంటే మనల్ని మనము కూడా ద్వేషించి మనం పరలోక రాజ్యాన్ని పోగొట్టుకోవద్దని, వారితో పాటు మనము కూడా నశించిపోవద్దని యేసుక్రీస్తు ప్రభు నా నామము నిమిత్తం మీరు ద్వేషింపబడతారు అని ముందే చెప్పిండు. అది ఈనాడు జరుగుతుంది కనుక దానికి మనము ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. క్రైస్తవులంటే ద్వేషము, క్రీస్తు బిడ్డలంటే ద్వేషము, చర్చీలంటే ద్వేషము, క్రీస్తును నమ్మితే ద్వేషము, ఆరాధిస్తే ద్వేషము, దేవుని స్తుతిస్తే ద్వేషము, క్రీస్తుని గురించి సువార్త ప్రకటిస్తే ద్వేషము. ద్వేషం అనేది మన జీవితంలో కలుగుతూనే ఉంటుంది. ఎందుకంటే యేసయ్య చెప్పిన మాట, మీరు ద్వేషింపబడతారు నా నిమిత్తము. కనుక మనం చాలా జాగ్రత్తగా మన విశ్వాస జీవితాన్ని కాపాడుకోవాలి. వారు ద్వేషిస్తారని మనం దేవునికి దూరం కావద్దు, దేవుని మార్గంలో నిలిచి ఉండాలి. అందుకే లూకా సువార్తలో ఒక మాట ఉంటుంది, 6వ అధ్యాయము 22వ వచనం, మనుష్య కుమారుని నిమిత్తము అనగా మనుష్య కుమారుడు అనగా యేసుక్రీస్తు సృష్టికర్త అయిన దేవుడు ఈ లోకానికి మనుష్య కుమారుడిగా, అంటే మనుషులకు కుమారుడిగా, మనుషులందరి రక్షణ కోసమై తన ప్రాణాలు పెట్టడానికి కుమారుడిగా, పాప క్షమాపణ కలిగించడానికి కుమారుడిగా, మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చిండు. అందుకే ఆ యేసయ్యను నమ్మిన వారందరూ కూడా మనుష్య కుమారు నిమిత్తము మనుషులు మిమ్మల్ని ద్వేషిస్తారు, వెలివేస్తారు. కొన్ని స్థలాల్లో యేసు ప్రభు యొక్క బిడ్డలను వెలివేస్తారు. మా గ్రామంలో ఉంటందుకు వీల్లేదు, మా గ్రామ కట్టలకు లోబడకపోతే మా గ్రామం నుంచి మీరు బయటికి వెళ్ళిపోవాలి, దూరంగా ఉండాలి. వెలివేసి నిందిస్తారు కూడా. ద్వేషించే వారి వాటిలోనే భాగము నిందించడం. నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయనప్పుడు మీరు ధన్యులు.
మీ పేరు చెడ్డదని మనల్ని కొట్టివేస్తారు. అసలు ఆ సమాజంలో మన పేరును తలసుకోరు, మనకు నీచాతి నీచంగా చూస్తూ ఉంటారు. మనం ఒక మతానికి, ఒక జాతికి సంబంధించిన వారని వారు వెలివేస్తూ ఉంటారు, వారు నిందిస్తూ ఉంటారు, ఆ విధంగా మనల్ని కొట్టివేస్తూ ఉంటారు. అందుకే మీరు ధన్యులు అని యేసు ప్రభు ఆనాడు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన చెప్పిండు. మనం ధన్యులం. నిజంగా ఆ మాటలు యేసయ్య ఆనాడు చెప్పకపోతే ఈనాడు కృంగి కుమిలి కృషించిపోదు మనం. ఎందుకంటే ఆయన చెప్పిన మాట తప్పక నెరవేరుతుంది కనుక ఆనాటి శిష్యుల నుంచి ఈనాటి సేవకులు విశ్వాసుల దాకా అదే జరుగుతూ ఉంది. ఈ రోజు వరకు కూడా అదే జరుగుతూ ఉంది. ద్వేషింపబడతా ఉన్నారు, వెలివేయబడతా ఉన్నారు, దూషింపబడతా ఉన్నారు, నిందింపబడతా ఉన్నారు, వారి పేరును కొట్టివేస్తూ ఉన్నారు. ఎన్నో విషయాలు తన బిడ్డల ఎడల జరుగుతూ ఉన్నది, క్రీస్తు బిడ్డల ఎడల. ఆయన మనం చింతపడాల్సిన అవసరం లేదు. ఇది జరుగుతుంది అని ముందే యేసయ్య 2000 సంవత్సరాల క్రితం ఆయన ముందే చెప్పిండు. ఇది జరుగుతుంది, నా నామము నిమిత్తము మీ పేరును కొట్టివేస్తారు, మిమ్మల్ని ద్వేషిస్తారు, నిందిస్తారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విషయంలో మనం చింతపడాల్సిన అవసరం లేదు. కానీ చింతపడద్దు, కానీ మనం క్రీస్తుకు నమ్మకస్తులుగా జీవించాలి. మన రాజ్యం వేరు. మన తండ్రి అయిన యేసయ్య రాజ్యంలో ప్రవేశించడానికి మనకు ఒక మార్గాన్ని ఏర్పాటు చేసిండు. రక్షణ మార్గము, పరిశుద్ధమైన మార్గము, పవిత్రమైన మార్గము, నీతిగల మార్గము, శాశ్వత మార్గము, ప్రతిష్ఠించిన మార్గము ఆయన ఏర్పాటు చేసిండు. ఆ మార్గములోనే మనం ఉండాలి. అది యేసయ్య మన కొరకు సిద్ధపరిచిన మార్గము. ఆ మార్గము గుండానే పరలోకంలో మనం ప్రవేశిస్తాం. అందుకే ద్వేషించే వారి విషయంలో మనమేమి చింతపడాల్సిన అవసరం లేదు. ఇదంతా మనల్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు, ఆయన జీవిస్తున్న దేవుడు అవన్నీ చూస్తూనే ఉన్నాడు. మనకేం జరుగుతుందో యేసయ్య చూస్తూ ఉన్నాడు. మరి చూస్తే ఎందుకు రక్షించట్లేదు? చాలా మంది ద్వేషిస్తారు, ఎక్కడ మీ దేవుడు, మీ యేసయ్య ఎక్కడ? ఈ విధంగా మరి హింసలు జరుగుతూ ఉంటే, మరి ఇన్ని జరుగుతూ ఉంటే దేవుడు మౌనంగా ఉన్నాడేంటిది అని చాలామంది ఎగతాళి చేయొచ్చు, ద్వేషించవచ్చు, నిందించవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవి జరుగుతాయని దేవుడు యేసయ్య ముందే చెప్పిండు కనుక దానికి మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఒక్కసారి మనము ప్రభు వైపు చూస్తూ మన విశ్వాస జీవితం క్రీస్తులోనే ఆయన నామము నిమిత్తమే మనం జీవించాలి. అందుకే చూడండి, యోహాను సువార్తలో కూడా ఒక మాట ఉంటుంది.
యోహాను సువార్త 15వ అధ్యాయము 15వ అధ్యాయము 18వ వచనంలో చూస్తే ఒక మాట ఉంటుంది. లోకం మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగుదురు. మీరు లోక సంబంధులైన యెడల లోకము తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు. నేను మిమ్మల్ని లోకం నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకము మిమ్మల్ని ద్వేషించుచున్నది. ఆలోచించండి. మీరు లోక సంబంధులైతే వారి వల్లనే మీరు జీవిస్తే మిమ్మల్ని ద్వేషించదు. కానీ లోకంలో నుండి నేను నా బిడ్డలుగా మిమ్మల్ని ఏర్పరచుకున్నా, నా రాజ్యానికి వచ్చేవారిగా నేను ఏర్పరచుకున్నా, నా సొత్తుగా స్వాస్థ్యంగా ఏర్పరచుకున్నా, నా రాజ్యంలో ప్రవేశించే నా ప్రజలు అని నేను ఏర్పరచుకున్నా. లోకములో నుంచి మిమ్మల్ని విడిపించి, లోక ఆచారాల నుంచి విడిపించి, లోక పద్ధతులను విడిపించి, సృష్టిని పూజించే విధానంలో నుంచి విడిపించి, ఇదిగో నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాక లోకం నన్ను తప్పకుండా ద్వేషిస్తుంది. లోకము నన్ను ద్వేషించింది. ఈ మాటలు చెప్పినందుకే లోకం నన్ను ద్వేషించింది. నీతిని బోధించినందుకే ద్వేషించింది. రక్షణ మార్గాన్ని బోధించినందుకే ద్వేషించింది. కనుక లోకము నన్ను ద్వేషించింది కనుక మీరు కూడా, మిమ్మల్ని కూడా ద్వేషిస్తుంది. లోకము మిమ్మల్ని ద్వేషించిన మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగుదురు, మీకు తెలుసు. యేసుక్రీస్తును నమ్మి ఆయన వెంబడిస్తున్న మనందరికీ, ఆయన పరిశుద్ధ గ్రంథంలోని మాటలు వింటున్న మనకి, చదువుతున్న మనకి, యేసయ్యను లోకము ద్వేషించిందని మనకు తెలుసు గనక ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. మీరు లోక సంబంధులేమో, లోకము తన వారిని స్నేహిస్తుంది. మన లోక సంబంధులతో మన స్నేహం చేస్తారు, మన ద్వేషించరు, మన నిందించరు, మన ప్రేమిస్తారు వాళ్ళు. కానీ అయితే మీరు లోక సంబంధులు కారు. లోకానికి మనకు సంబంధం లేదు. లోక స్నేహం మనకు సంబంధం లేదు. లోక ఆచారాలు పద్ధతులకు మనకు సంబంధం లేదు. లోకంలో ఉన్నటువంటి పాపపు క్రియలకు మనకు సంబంధం లేదు. లోక ఆశలు, లోక కోరికలు, లోక సంబంధమైన విధానాలు మనకు సంబంధం లేదు. మన లోక సంబంధాలు కాదు. మనము క్రీస్తు యొక్క సంబంధులం. నేను మిమ్మల్ని లోకం నుండి ఏర్పరచుకుని అందుచేతనే లోకం మిమ్మల్ని ద్వేషించుచున్నది. కనుక ప్రేమ దేవుళ్ళారా, ద్వేషింపబడుతున్నాం. ఆయన మన ఏర్పరచుకున్నాడు. ఆయన బిడ్డలమని ఆయన రాజ్యంలో ప్రవేశించడానికి ఆయన మనం ఏర్పరచుకున్నాడు. ఇంకెందుకు చింత?
హింసిస్తానరా, బాధ పెడతానరా, రక్తాలు చిందిస్తానరా, ప్రాణాలు తీస్తా ఉండరా, తీయనీయండి. యేసయ్య చెప్పిన మాట, ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు కనుక ఏర్పరచబడ్డ వారిగానే మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. క్రీస్తు నామము నిమిత్తము ఎలాంటి పరిస్థితులు సంభవించినా క్రీస్తును మాత్రం విడిచిపెట్టదు. ఎందుకంటే ఏదో ఒక రోజు ఈ లోకంలో మనం మరణించవలసిందే. మనం చనిపోతే మన ఆత్మ పరలోక రాజ్యంలో ప్రవేశించి యేసయ్యతో మనం కలిసి ఉండాలి. అది యేసయ్య మనకి ఇచ్చిండు. మనం ఏర్పరచుకొని ఆ గొప్ప యోగ్యతను మనకు దయచేసిండు కనుక లోకము ద్వేషిస్తుందని వారితో స్నేహం చేసి మన రక్షణను మనం పోగొట్టుకోవద్దు. ద్వేషింపబడ్డా పర్వాలేదు, ఏమి జరిగినా పర్వాలేదు, యేసు ప్రభు కోసము అన్నిటినీ అనుభవిస్తూ ఆయన యొక్క రాజ్యాన్ని వాసులుగా మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. అందుకు చూడండి, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 13వ వచనంలో ఒక మాట ఉంటుంది. 3:13 వచనం. సహోదరులారా, ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు, సహోదరులారా, లోకం మిమ్మల్ని ద్వేషించిన యెడల ఆశ్చర్యపడకుడి. ఆమేన్. ఆశ్చర్యపడకండి. మనము సహోదరులను ప్రేమించుచున్నాము గనక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నామని ఎరుగుదము. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు. తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. ఏ నరహంతకుని యందును నిత్య జీవం ఉండదని మీరు ఎరుగుదురు. మీకు తెలుసు. చాలా విషయాలు ఇక్కడ భక్తుడు మనకు వివరిస్తూ ఉన్నాడు. అందుకే మన జీవితంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. సహోదరులారా, లోకం మిమ్మల్ని ద్వేషించిన యెడల ఆశ్చర్యపడకండి. మనం ఆశ్చర్యపడద్దు. ఎందుకంటే యేసే మనకు చెప్పిండు కదా, ఆయన గ్రంథంలో రాసిచ్చుడు కదా, భక్తులు దాన్ని వివరించారు కదా, మరి ఎందుకు ఆశ్చర్యపడాలా? అరే చర్చిలు పడగొడతా ఉన్నారు, ఇదిగో చంపుతా ఉన్నారు, సేవకులను చంపుతా ఉన్నారు, మరి విశ్వాసం చంపుతా ఉన్నారు, కొడతా ఉన్నారు, నిందిస్తూ ఉన్నారు, ద్వేషిస్తూ ఉన్నారు. అంటే మీరు ఆశ్చర్యపడకండి. ద్వేషిస్తేనే చంపుతారు, ద్వేషిస్తేనే కొడతారు, ద్వేషిస్తేనే ఇంకా ఏదైనా చేస్తారు, ప్రాణాలు తీస్తారు. ఇవన్నీ ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి భారతదేశంలో, కొన్ని ఇతర దేశాలు కొన్ని జరుగుతూ ఉన్నాయి. ద్వేషిస్తారు. యేసయ్య ముందే చెప్పాడు కనుక మనం ధైర్యంగా ఉండాలి.
ధైర్యంగా మన విశ్వాస జీవితాన్ని కొనసాగించుకోవాలి. కనుక మీరు ఆశ్చర్యపడద్దు. మనము సహోదరులను ప్రేమించుచున్నాము. మనం ప్రేమించే గుణం మనకున్నది. వారు ఎవరైనా సరే మనం ప్రేమిస్తూ ఉంటాం. కనుక మరణములో నుండి జీవంలోనికి మనం దాటి ఉన్నామని ఎరుగుదాం. మనం ప్రేమిస్తున్నాం కనుక, అందరినీ ప్రేమిస్తున్నాం కనుక, ఎవరిని ద్వేషించట్లేదు కనుక, ఎవరిని అవమానపరచట్లేదు కనుక మనము జీవంలో ఉన్నాం. ఎల్లప్పుడూ జీవించేటువంటి మరి లిస్టులో మనం ఉన్నాము. యేసయ్యతో మన జీవము గల దేవుడైన ప్రభువైన యేసుక్రీస్తుతో జీవించేటువంటి వరుసలో మనం ఉన్నాం. మనము ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అంతకంటే లేదు, వేదన పడాల్సిన అంతకంటే లేదు. ఎందుకంటే మనము మరణములో నుండి జీవనానికి దాటిపోయినాం అంతే. ఇక మనకు మరణము లేదు, రెండవ మరణమైన నరకము లేదు. మనం ధన్యులం. యేసయ్య మనకి చెప్పిన మాట, ప్రేమ లేనివాడు మరణమందు నిలిచిన్నాడు. ఎందుకు? మన ద్వేషించేవారు, మన చంపేవారు, మన కష్టపెట్టేవారు, హింసించేవారు, మనం ఆరాధిస్తున్న ఆలయంలో పడగొట్టేవారు, వారు మనం ప్రేమించట్లేదు. మన ప్రేమించని వారు ఎక్కడున్నట? వారు మరణమందు నిలిచినారట. మరణమందు నిలిచిన వారిని అనగా రెండో మరణానికి అప్పగింపబడి ఉన్నారు. ఆ నరకాగ్ని గుండానికి అప్పగింపబడి ఉన్నారు కనుక వారు నరకానికి వెళ్ళాల్సినటువంటి మరి వరుసలో ఉన్నారు కనుక మనం చింతపడాల్సిన అవసరం లేదు, మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం జీవంలోకి వెళ్ళే వరుసలో ఉన్నాం, వారు మరి అగ్నిగుండానికి వెళ్ళే వరుసలో వారున్నారు. తన సహోదరుని ద్వేషించేవాడు నరహంతకుడు. ద్వేషిస్తేనే నరహత్య చేస్తాడు, ద్వేషిస్తేనే ద్వేషించేవాడు నరహంతకుడు. అంటే ఒక మనిషిని చంపినటువంటి వాడు. ఏ నరహంతకుని యందును నిత్య జీవం ఉండదని మీరు ఎరుగుదురు. ఇవన్నీ మీకు తెలుసు. ఎవరైతే నరహత్య చేస్తున్నారో, ఈనాడు క్రైస్తవులను చంపుతా ఉన్నారు, క్రైస్తవ పాస్టర్లను చంపుతా ఉన్నారంటే వారు నరహత్య చేస్తూ ఉన్నారు. నరహత్య చేసేవారందు మరి వారు మరణమందు నిలిచినారు. వారిలో నిత్య జీవం అనేది నిత్య రాజ్యంలో ప్రవేశించే యోగ్యత వారికి లేదు. కనుక మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు యొక్క నామ నిమిత్తము ద్వేషింపబట్టందుకే మనకేం జరగాలో అది ఆయనకి తెలుసు. మనకేం జరగాలో అదే జరుగుతుంది. ఆయన తప్పించాలనుకుంటే తప్పిస్తాడు, అనుభవించాలనుకుంటే అనుభవిస్తాం, అంతే. దానికోసము మన గురి క్రీస్తు వైపు నిలిచుండగలిగితే మనం ధన్యులం. అందుకే చూడండి, మత్తయి సువార్తలో ఒక మాట ఉంటుంది, 24వ అధ్యాయంలో మత్తయి సువార్త 24వ అధ్యాయము 9వ వచనం. అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు. ముందే చెప్పిండు యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడే తన బిడ్డలకు, తన శిష్యులకు, తన యందు విశ్వాసం ఉంచిన వారికి చెప్పిన మాట ఏంటిదంటే, ఆయన ఉన్నప్పుడు చెప్పిండు, అదే పరిశుద్ధంగా రాయబడ్డది ఈనాడు. అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని పరిస్థితుల విధానాల పైన కొన్ని విషయాలు చెప్పుకొచ్చిండు. వచ్చిన తర్వాత ఆయన చెప్పాడంటే, మిమ్మల్ని జనులు శ్రమల పాలు చేసి మిమ్మల్ని చంపుతారు. అదే జరుగుతుంది ఈనాడు భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో. మనము యూట్యూబ్లో చూస్తూ ఉన్నాం, వార్తల్లో చూస్తూ ఉన్నాం, ఏం జరుగుతూ ఉంది, చంపేస్తూ ఉన్నారు. అందుకే మిమ్మల్ని శ్రమల పాలు చేసి శ్రమలు పెట్టి చంపుతూ ఉన్నారు. మీరు నా నామం నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు. కనుక సకల జనుల చేత అనగా వారు క్రైస్తవులు కావచ్చు, పేరుకు క్రైస్తవులు కావచ్చు, వారు అన్యజనులు కావచ్చు, ఇతర దేశ మతాల వాళ్ళు కావచ్చు, వారు ఏ మతాన్ని అభ్యసించే వాళ్ళు కావచ్చు. మతం అనేది మనం పెట్టుకున్నది, దేవుడు పెట్టలేదు. వారు ఎవరైనా సరే మనము మనుషు జనులందరి చేత యేసయ్య నామం నిమిత్తమే జనులందరి చేత ద్వేషింపబడతా ఉన్నాం. కనుక ప్రేమ దేవులారా, అనేకులు అభ్యంతరపడి ఒకరినొకరు అప్పగించి ఒకరినొకరు ద్వేషింతురు. కనుక అభ్యంతరాలు వస్తూ ఉంటాయి, అభ్యంతరాలు కలుగుతూ ఉంటాయి. ఇందులో చాలామంది కూడా దేవుని బిడ్డలు ఈ మాటలను గుర్తించకుండా మరి వీరు కూడా ద్వేషించి దూషించి వీరు కూడా చంపడం కోసం, లేకపోతే వాళ్ళు కొట్టడం కోసం, ఏదైనా చేయడం కోసము నిర్ణయించుకుంటూ ఉంటారు. ఒకరినొకడు అభ్యంతరపడి ఒకరినొకరు ద్వేషించుకునే పరిస్థితులు సంభవిస్తాయి. కనుక మనము ద్వేషించే గుంపులోకి మనం వెళ్ళొద్దు. ఎన్ని పరిస్థితులు వచ్చినా సహనము కలిగి యేసయ్య కార్యం కోసం ఎదురు చూద్దాం. కనుక జనులు చంపివేస్తారట, చంపివేస్తారు. నా నామం నిమిత్తము సకల జనులు రండి, అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపేస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం భయపడొద్దు. ఒకవేళ క్రీస్తు నామము నిమిత్తము ఈనాడు చనిపోవటము దేవుని చిత్తం అనుకుంటే మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. సంతోషంగా అనుభవిద్దాం, క్రీస్తు యొక్క రాజ్యంలో ప్రవేశిద్దాం. మన ముందున్నటువంటి శ్రమల పాలు చేసి చంపిన వారందరూ కూడా, శ్రమల పాలు చేసి ఎవరినైతే చంపారో వారందరూ కూడా నిత్య రాజ్యంలో ఉన్నారు. చివరికి అపోస్తల కార్యము 21 అధ్యాయం 13 వచనం చూస్తే ఒక మాట ఉంటుంది.
పౌలు ఎందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసేదరెలా? నేనైతే ప్రభు అయిన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడటకు మాత్రమే గాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పెను. యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. మీరెందుకు ఏడ్చి నా యొక్క హృదయమును బ్రద్దలు చేస్తారు? ఎందుకు ఏడుస్తారు? నేను చనిపోతానేమని, చంపేస్తారేమని. ఎందుకంటే ఆయన ప్రార్థన చేసినప్పుడు ఎంతోమంది మేలు పొందారు, స్వస్థత పొందారు, విడుదల పొందారు, ఎన్నో మేలు పొందారు. అలాంటి వారు ఆయనకి మరణం వస్తుందని మరి యెరూషలేములో వారు చంపేస్తారని చెప్తా ఉంటే వాళ్ళ గుండెలు బద్దలైపోతా ఉన్నాయి, ఏడుస్తూ ఉన్నారు. అప్పుడు ఆయన అంటా ఉన్నాడు, కొంతమందికి దేవుడు చూపించినప్పుడు వారు ఏడుస్తూ ఉన్నారు, ప్రజలందరూ ఏడుస్తూ ఉన్నారు, ఆయన యొక్క సంఘం. అప్పుడు ఆయన, మీరు ఏడ్చి నా హృదయం ఎందుకు బద్దలు చేస్తారు? శ్రమ పట్టకే కాదు, బాధపట్టకే కాదు, హింసింపబట్టే కాదు, కొట్టబట్టందుకే కాదు, ఆఖరికి నా ప్రాణములను ఇచ్చుటకు కూడా నేను వెనకాడట్లేదు. బందిపోటుకు మాత్రమే కాక చనిపోవుటకును సిద్ధంగా ఉన్నా. ప్రియమైన క్రైస్తవ సంఘమా, పౌలు గారి వలె చనిపోవటానికి సిద్ధంగా ఉన్నానని ధైర్యంగా చెప్పగలటువంటి స్థితిని నువ్వు కలిగి ఉంటే మనం ధన్యులం, యేసయ్య చెప్పినట్లుగా. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, ఈ మాటలు వినుచున్న ప్రతి వారు కూడా ధైర్యవంతులై నాయన నీ కోసం నిలబడే ఉంటుంది నీ గొప్ప భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేవారు కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఏదైనా సరే అందరికీ నా హృదయపూర్వక వందనములు. దేవుడు మన దీవించును గాక. ఆమేన్.